Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ సమ్మర్ వచ్చేసింది కదండి. ఈ సమ్మర్లో మసాలాలు ఏమీ లేకుండా చాలా లైట్గా ఉండేటువంటి ఫుడ్ తీసుకుంటే కడుపుకి ఎంతో హాయిగా ఉంటుంది కదా. అందుకోసం మనమైతే ఎక్కువగా majjiga charu లాంటివి చేసుకుంటూ తింటూ ఉంటాం కదండి. అందులోని భాగంగానే ఈరోజు చాలా డిఫరెంట్గాను గుమ్మడికాయతోని majjiga pulusu చూపించబోతున్నానమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. నేనైతే మీడియం సైజు గుమ్మడికాయలోని సగం పార్ట్ని తీసుకుంటున్నానండి. ఇది గ్రాముల్లో చెప్పాలంటే దగ్గర దగ్గరగా 500 గ్రాములు ఉంటుందన్నమాట. ఈ గుమ్మడికాయ వెనకాల ఉన్నటువంటి గ్రీన్ పార్ట్ని తీసేయాలన్నమాట. ఇలా తీసేసిన తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎలా కట్ చేసుకోవాలంటే మన దోస ఆవకాయకి ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలన్నమాట. అంతేకాదు, ఇలా కట్ చేసుకున్నప్పుడు మధ్యలోని వైట్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసేయాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది పార్ట్ని తీసేసేయాలి. ఇలా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి గుమ్మడికాయ ముక్కలు, ఇక్కడ చూపిస్తున్నటువంటి గ్లాస్తో 2 గ్లాసుల వాటరు, ఈ గుమ్మడికాయ ముక్కలు అన్నవి త్వరగా ఉడకటం కోసం పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకుని ఒక్కసారి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని వీటిని మగ్గించుకుందామండి. ఒక పక్కన గుమ్మడికాయ ముక్కలు అన్నవి మగ్గుతూ ఉంటాయి. వేరొక పక్కన ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి 1 టీ స్పూన్ జీలకర్ర, శుభ్రం చేసుకున్నటువంటి 1 ఇంచ్ అల్లము. ఈ గుమ్మడికాయ పులుసు అన్నది మంచి టేస్ట్గా ఉండడం కోసము ఫైన్గా చాప్ చేసినటువంటి 4 టేబుల్ స్పూన్ ఫ్రెష్ కొబ్బరి, మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు. నేను తీసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు అంత కారం లేవండి, అందుకు నేనైతే 9 పచ్చిమిరపకాయలను తీసుకుంటున్నాను. ఈ గుమ్మడికాయ పులుసు అనేది మంచి చిక్కదనం రావటం కోసం 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేస్తున్నాను. మీకు బియ్యం పిండి వద్దు అనుకుంటే శనగపిండి అయినా వేసుకోవచ్చు అన్నమాట. తర్వాత దీనిలోకి హాఫ్ కప్ పెరుగును వేసుకుని పలుకు అన్నది ఎక్కడా లేకుండా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇంత ఫైన్ పేస్ట్గా చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. అందులోకి మన గుమ్మడికాయ ముక్కలు ఉడికాయో లేదో ఒక్కసారి చూద్దామండి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఒక ముక్క తీసుకుని ఒక నైఫ్ గుచ్చామనుకోండి, నైఫ్ అన్నది చాలా సాఫ్ట్గా లోపలికి దూరిపోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇలా రావాలి అంటే ఇక్కడ గుమ్మడికాయ ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికాయి.
ఇప్పుడు ఈ పాయింట్లో మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్, రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ గ్లాస్తోని 1 గ్లాస్ వాటర్ అన్నది యాడ్ చేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మనం వేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ గుమ్మడికాయ ముక్కలకి పట్టేటట్లాగా ఒక్క 10 నిమిషాలు ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. అంతేకాదండి, ఇక్కడ వాటర్ అన్నది నేను చూపించినంతే కాదు, మీకు కన్సిస్టెన్సీకి అనుగుణంగా వాటర్ అన్నది యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మరీ వేడిగా ఉన్నప్పుడు కొంచెం పలచగా ఉన్న తర్వాత చల్లారిన తర్వాత చిక్కబడిపోతుంది. అందుకని వాటర్ అన్నది చూసుకుని యాడ్ చేసుకోండి. రెడీ అయినటువంటి గుమ్మడికాయ మజ్జిగ పులుసులోకి తాలింపు పెట్టుకోవాలండి. అందుకని ఈ ప్యాన్ని పక్కన పెట్టుకొని ఇదే పొయ్యి మీద వేరొక ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 2 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, సగానికి తుంచుకున్నటువంటి 2 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని తాలింపు అన్నది చక్కగా వేపుకోవాలండి. అంతేకాదు, ఈ తాలింపులో మీకు కావాలి అంటే కొంచెం దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలనైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే వేసుకోవటం లేదు. ఇలా తాలింపు అన్నది బాగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి గుమ్మడికాయ మజ్జిగ పులుసులోకి వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవటమేనండి. కలుపుకున్న తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకొని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. ఈ సమ్మర్ స్పెషల్ అయినటువంటి అమ్మమ్మల కాలం నాటి గుమ్మడికాయ majjiga pulusu రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.